సో మొన్నటి నుంచి కూడా మనము రెమెడీస్ అయితే ఎన్నో వీడియోస్ ఉన్నాయి మన దాంట్లో. కాకపోతే నేను పర్టికులర్ ఏంటంటే సబ్జెక్ట్ మీద వెళ్దాము, పబ్లిక్ కూడా ఒక నాలెడ్జ్ ఇద్దాము. ఎన్నో పొజిషన్స్ అంటే ఎన్ని కొన్ని గ్రహస్థితులు, కొన్ని దశాంతర దశలు మనకి వెళ్ళిపోయాయి. ఆ టైంలో మీరు మంచి బిజినెస్ పర్సన్ అయితే లక్షల్లో సంపాదించేది, కానీ వేలలోనూ ఉండిపోయారు. అట్లా చాలామంది నా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి చెప్తే బాధపడతారు వాళ్ళు. మంచి మంచి దశాంతర దశలు నీకు వెళ్ళిపోయాయి బాబు, ఇట్లా పరివర్తన యోగంలో ఉండే, కానీ నువ్వు ఇట్లాంటి రెమెడీస్ చేసేది ఉండే, ఇట్లాంటి బిహేవియర్ ప్యాటర్న్ పెట్టుకుని ఉంటే ఈ పాటికి లఖపతి అవుతుంటివి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, కొంతమంది నేను చెప్పాను మొండి పట్టుదలతో సంపాదించుకునే యోగాలు కొన్ని చెప్పాను, సడన్గా వచ్చే రైజ్ మనీ రైజ్ కూడా చెప్పాను. కొన్ని వీడియోస్ నేను టకటక ఫైవ్ మినిట్స్ వీడియోస్ చేస్తున్నాం మనం. ఎందుకంటే ఆ యోగాలని ఎట్లా ట్రిగర్ చేయాలి, ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, ఎలాంటి బిహేవియర్ ప్యాటర్న్ మనం ఉంచుకోవాలనేది తెలుసుకోవాలి మనం. కాబట్టి ఇవాళ ఏంటంటే చాలామంది నన్ను అడగటము, గురుగారు ఓ వ్యక్తి వచ్చాడు, నాకన్నా వెనకనే వచ్చాడు, నాకన్నా నో త్రీ ఫోర్ ఇయర్స్ జూనియర్, కానీ వాడు వచ్చిన దాంట్లోకి వెళ్ళి టక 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 పొజిషన్ ఎక్స్ట్రాడినరీ లెవెల్కి వెళ్ళిపోయింది అంటే, నేను చాలా జాతకాలు చూశాను, వాటిలో కొన్ని పొజిషన్స్ నేను చెప్తాను. రవి పొజిషన్ కానీ ఇలా ఉంటే వాళ్ళు తప్పకుండా వారి యొక్క తెలివితోటి షార్ట్ టర్మ్లో మంచి పేరు ఒక కంపెనీలో కానీ ఎక్కడైనా సరే కానీ ఒక షార్ట్ టర్మ్లో మంచి పేరు ప్రఖ్యాత తెచ్చుకుంటారు. ఆ కాంబినేషన్ ఏంటిదో వాళ్ళు తెలుసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ లగ్నం అయింది మేష లగ్నం అనుకుందాం. ఇది లగ్నం మేష లగ్నం అయింది అనుకుందాం ఎగ్జాంపుల్. ఇప్పుడు ఈ మేష లగ్నానికి పంచమాధిపతి అంటే ఫిఫ్త్ లార్డ్ రవి అయ్యాడు. ఓకే, ఈ ఫిఫ్త్ లార్డ్ రవి వచ్చి కానీ సెకండ్ హౌస్లో కూర్చున్నాడా? ఈ సెకండ్ హౌస్ ఏంటిది మనకి? ధనస్థానం, వాక్ స్థానం, కుటుంబ స్థానం, అలాగే గుడి కూడా మన ఇంటి మనకి రిలీజియస్ కూడా మనం పాటించాలా లేదా, అంటే కొన్ని దానాలు చేయాలా లేదా ఈ హౌస్ నుంచి చూస్తాం. సో ఇక్కడ ఫిఫ్త్ లార్డ్ అయి ఇక్కడ సెకండ్లో కూర్చున్నాడు. వీళ్ళ దగ్గర ఉన్నంత వాక్పటుత్వం కావచ్చు, వే ఆఫ్ క్లారిటీ కావచ్చు, వే ఆఫ్ the savings, ఎక్కువ ఇబ్బంది పెట్టకు అంటే ఎక్కువ ఖర్చులు పెట్టేసేయటం, ఎగరేసేయటం, బార్లకు పోవటం, అటు పోవటం, ఇటు పోవటం ఏముండవు. ఒక డిసిప్లిన్ అండ్ ప్లానెడ్ లైఫ్ అనేది వీళ్ళకు ఉంటుంది ఎప్పుడైతే ఫిఫ్త్ లార్డ్ వచ్చి సెకండ్లో కూర్చున్నాడు. అంటే మీది ఏ ఏ లగ్నమైనా, మీది ఎగ్జాంపుల్ చెప్తున్నాను. కొంతమందిది ఇప్పుడు వృషభ లగ్నం అయింది, వృషభ లగ్నానికి పంచమాధిపతి బుధుడు వచ్చి సెకండ్ హౌస్లో కూర్చున్నాడు, అప్పుడు కూడా అలాంటి కాంబినేషన్ ఉంటుంది. కాకపోతే దాంట్లో డిఫరెంట్ ఉంటుంది. బుధుడు ఏంటిది? బుద్ధికారకుడు. అలాగే బుధుడు ప్లానింగ్, బిజినెస్, కమ్యూనికేషన్ దాంట్లో వస్తుంది. అయితే ఇక్కడ మంచి వాక్కుతోటి ఆ నలుగురిని కలుపుకొని ఒక టీం వర్క్ తోటి ఆ పని ఏది ఇచ్చినా సరే కానీ పర్ఫెక్ట్ వేలో దాన్ని కంప్లీట్ చేయడం, మంచి రికగ్నైజేషన్ తీసుకోవటం, ఇది ఒక ఫస్ట్ పొజిషన్. ఇది సెకండ్ పొజిషన్ వచ్చేసి ఫిఫ్త్ లార్డ్ వచ్చి సిక్స్త్లో కానీ కన్యారాశిలో కానీ కూర్చున్నాడా అంటే పంచమాధిపతి అయి ఆరో ఇంట్లో కూర్చోవటం. ఆరో ఇంట్లో బుధుడు రవి మిత్రులే కాబట్టి ఇక్కడ కూర్చోటం వల్ల ఏమవుతుంది, రోగ రుణ శత్రు స్థానము. అలాగే ఇక్కడ మనం ఏంటిది లోన్స్ కానీ ఏదైనా సరే కానీ, ఇప్పుడు ఎంత పెద్ద కాంపిటీటర్ వీడి ముందు ఎంత పెద్ద ప్లానింగ్ ఏది చేసినా సరే కానీ దానికి రెండు అడుగులు వీడు ముందే ఉంటాడు తప్ప వీడు వెనక ఉండటం జరగదు. సో వీడేం చేస్తాడు, ఆ స్ట్రాటజీ అనేది ముందే ఆలోచన చేసుకొని ఎదుటి వ్యక్తిని రీడ్ చేయగలుగుతాడు. మన ఆ మైండ్ సెట్ ఏంటి ఆ వ్యక్తిది, ఆ మైండ్ సెట్కి తగ్గట్టు బిహేవ్ చేసుకుంటూ వాళ్ళని అందరినీ తొక్కుకుంటూ వీడు ముందుకు వెళ్ళిపోతాడు. ప్రమోషన్, ఇంక్రిమెంట్ అన్ని టక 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 కొట్టేసి ఒక టాప్ పొజిషన్లోకి వెళ్ళి కూర్చుంటాడు ఎప్పుడైతే ఫిఫ్త్ లార్డ్ సిక్స్త్లోకి వస్తాడో. అదే ఒకవేళ ఫిఫ్త్ లార్డ్ వచ్చేసి మకర రాశిలో కానీ టెన్త్ హౌస్లో కూర్చున్నాడా అంటే శత్రు రాశే, ఎందుకంటే శని రాశి కాబట్టి. కాకపోతే ఈ పొజిషన్ చాలా ఎక్సలెంట్, కమ్యూనికేషన్ స్కిల్స్, టాలెంట్, అలాగే నాలెడ్జ్, అలాగే మనకి రిలేషన్షిప్, వీటికి అందరికీ సంబంధించిన వ్యక్తి వచ్చి టెన్త్లో కూర్చున్నాడు అంటే ఇంకా తిరుగులేదు. ఈ పని దగ్గర వీడు ఎంత డెడికేటెడ్గా ఉంటాడు అంటే డిసిప్లిన్ లైఫ్లో మకర రాశిలో ఉన్నప్పుడు, అంటే పంచమాధిపతి దశమంలో వచ్చినప్పుడు ఏంటంటే వీళ్ళ లైఫ్లో వీళ్ళు అనుకున్నది మాత్రం hundred and two percent reach అవుతారు. వాళ్ళల్లో ఎక్కడ కానీ వెనకకి తిరిగి చూసే అవసరం ఉండదు. ఏ ఫీల్డ్లోకి వెళ్ళినా సరే, నువ్వు ఏ ప్రాజెక్ట్ ఇచ్చినా సరే కానీ దాన్ని హండ్రెడ్ పర్సెంట్ వాడు వాడు హండ్రెడ్ పర్సెంట్ దాని మీద పెట్టి దాన్ని హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఒక టాప్ లెవెల్లోకి తీసుకెళ్తాడు. వీళ్ళు మంచి మంచి ఐఏఎస్, ఐపీఎస్ గవర్నమెంట్ సెక్టర్లో కావచ్చు, లేదా పొలిటీషియన్స్ నేను చాలా మందిని ఇట్లా చూసాను. ఎందుకంటే కమ్యూనికేషన్ అండ్ మన వృత్తి వృత్తి కారకంలో ఆ కమ్యూనికేషన్ వాడు వచ్చాడు. సో ఎంత వీళ్ళ మైండ్ ఎంత షార్ప్ ఉంటుందంటే వీళ్ళు ఆలోచించుకుని పెట్టేసుకుంటారు, నెక్స్ట్ టెన్ ఇయర్స్లో నేను ఎక్కడ ఉండాలి అనేది వీళ్ళకి ఆల్మోస్ట్ వీళ్ళు మైండ్లో సెట్ చేసుకుని పెట్టుకున్న వ్యక్తులు ఉంటారు ఇలాంటి జాతకంలో. కాబట్టి ఈ ఈ పొజిషన్ కూడా థర్డ్ పొజిషన్ ఎక్సలెంట్ అన్నమాట. కాబట్టి ఇలాంటి కాంబినేషన్స్ ఉన్నాయా? సో ఇలాంటి కాంబినేషన్ ఉన్నప్పుడు ఎలాంటి ప్యాటర్న్ ఆఫ్ బిహేవియర్ పెట్టుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి రత్నధారణ చేసుకోవాలి అని మనం తెలుసుకొని చేసినట్టయితే నువ్వు కూడా నీ ఫీల్డ్లో టాప్ పొజిషన్కి షార్ట్ టర్మ్లో వెళ్ళగలుగుతావు. కాబట్టి ఇలాంటి పొజిషన్స్ నేను చాలామంది చూశాను. సడన్గా వస్తారు, షార్ట్ టర్మ్లో ఒక మంచి పొజిషన్కి వెళ్ళిపోతారు, అసలు అది ఎవడు ఎక్స్పెక్ట్ చేయడు, ఆ పొజిషన్లో అట్లా ఉండిపోతారు. కాబట్టి ఇలాంటి కాంబినేషన్ ఏమైనా ఉందా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. తప్పకుండా ఇలాంటి కాంబినేషన్ ఉంటే ఆ కాంబినేషన్ ఎలా యాక్టివేట్ చేయాలని తెలుసుకున్నట్టయితే తప్పకుండా మీ లైఫ్లో కూడా మీరు ఒక టాప్ పొజిషన్కి షార్ట్ టర్మ్లో వెళ్ళగలరు.